రేపు ఊళ్ళో మీటింగ్ పెట్టా విజయవాడ నుండి పార్టీ పెద్దలు వస్తుంటారు అర్థం కాలే సినిమావ ఎమ్మెల్యే టికెట్ నాకు ఇస్తుండ రేపు స్టేజ్ పైన నువ్వు ఓడు వచ్చి నాకు మద్దతు ఇస్తున్నట్టు ఓ మాట దండగా నేను చెప్పినా అయినా పరాలా తోల్కరమని పార్టీ వాళ్ళు చెప్పుండారు బాబు పూజ పూర్తయింది మీరు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి తాంబూలం ఇస్తే సరే అండి మర్చిపోయారు మీ అమ్మాయి బట్టలు పెట్టడం పెట్టొస్తా రేపు హైదరాబాద్ పోతా ఉండాడు నేను మాట్లాడి ఒప్పిస్తా లేమా ఒక్కరోజుకేమైతుంది క్వారీకి వచ్చినా ఉండ కదా ఎందు గుడి కాగల అమ్మ జ్ఞాపకం వచ్చిందని కదా అసలు ఎట్టా సచిందో తెలుసా ఇద్దరు ఆక్సిడెంట్లు పోయినారంటే నమ్మ నీకి నీ బుద్ధాడకపోయిందిరా కట్నం కింద నేనే ఈ గనులు తిరిగి వెనక్కి లాక్కునేంత దూరం తేవాకు ఆపే రేయ్ ఇదే దేశివరి తూరి ఇడిసే ఈ తూరి అల్లుడని కూడా చూడు సంపేస్తా నేను మావాని చూడలే నీ నాయందే గొంతుకొస్తుంటే అడ్డొచ్చినది చిన్నప్పుడు పొరపాటును బతికేసావు ఇప్పుడు మద్దతు కోసం నేను నేనేసేస్తున్నా నీకు రెండు సార్లు నీ బావ పెట్టిన భిక్షరా నీ ప్రాణం మన్సూర్ పాతికేళ్లుగా నాకు భయపడి దాక్కున్నావు ఏ కోసానా నీకు పంచ కొనబుద్ధి కాల ఈ చీర కట్టుకుని ఊరేకు నేను ఒప్పించాలే ఉంటా అంటాడు ఏం మాట్లాడాలో చెప్పి తీసుకురా రెడ్డి గారి స్థానంలో మనకి సేవ చేయాలనుకుంటున్నారు బ్రహ్మ సముద్రం నియోజకవర్గంలోనే కాదు తెలుగు రాష్ట్రాల్లో ఆయన తెలియని వారే ఉండరు మహాకాళేశ్వర రెడ్డి గారి అబ్బాయి రుద్రకాళేశ్వర రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము ఫోన్ మాట్లాడుతున్నాడా నాకు ఈ ఊరు కొత్త ఈ జనం కొత్త నా తండ్రిని నన్ను ఊరిలో కూర్చోపెట్టుకుని రాజకీయాలు నేర్పలేదు నాకు దాని గురించి ఏమీ తెలియదు నేను రాజకీయానికి పనికిరాను మహాకాళేశ్వర రెడ్డి గారికి బాగా దగ్గరగా పెరిగిన వ్యక్తి చంగారెడ్డి గారు చంగారెడ్డి గారే బట్టలు పెట్టి మరీ ఆహ్వానించిన మన అభ్యర్థి వజ్రకాళేశ్వరి దేవి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు ఆవిడకి నా పూర్తి మద్దతుని ప్రకటిస్తున్నాను మాకు రోడ్లు వేయడం తెలియదు అన్నారు రిజర్వాయర్లు కట్టడం తెలియదు అన్నారు కట్టడం తెలియదు అన్నారు వీటన్నింటినీ కానీ మా నియోజకవర్గంలో ఏ ఆడబిడ్డ కంట నీరు రాకుండా చూసే బాధ్యత మాది పొరపాటున వస్తే ఆ కన్నీటికి కారణమైన ఏ నా కొడుకుని వదిలేదు లేదు వైగర్ లా మాట్లాడినారు కదన్న మాట మాత్రమే కాదురా ఒక్క నిమిషం ఆయనే కనపట్టడం జరిగింది చూసి నా పడిని సంపేద్దామన్నాను నువ్వే మద్దతు మట్టికట్టు అన్నావన్నా గరుడపురం గుడి కమిటీకి కబురు పెట్టు ఏం పా అందరు ఇట్లా వచ్చినారు ఉత్సవానికి దుడ్డు పంపినాను కదా ఏం సాల్దా ఇంకా కావాలనా ఏ పటాబి చూడు అయ్యో దుడ్డు సమస్య కాదన్నా ఈ తూరు కలసం కదపాల్సిందని పట్టుబడుతుండారు ఎవరు శంగారెడ్డి ఎవరా మద్దతు తీరలేదని పానం తీసేస్తాడు అటనా మొన్నాడికి పంపే కొంత విషయం వచ్చి నేనే చంపుకుంటా మొన్న పంపేదేలే అన్నా కుదరదని శంగారెడ్డి పట్టుబడుతుంటాడు కమిటీ వాళ్ళు పిలిస్తే ఎందుకు వస్తారా చెప్పాల్సిన వాళ్లతో తలకెక్కేలా చెప్పించు అర్థమైందా లోపల మా నాన్న ఉంది నడవలేదు మీ నాన్నగారంటే చాలా అభిమానం మిమ్మల్ని చూడాలంటుంది ఒక్కసారి వస్తారమ్మా అయ్యో తప్పకుండా పదండి రెండమ్మా రెండమ్మా సేవకితో రంగా పెరిగినావు కదా సున్నితంగా మెత్తగా భలే ఉండవు మీద మనసు రెండు సెప్పు వాడు నీ అప్పుకి పుడితే వచ్చి కలసం తిప్పమని చెప్పు ఏం పని మీకిట మళ్ళీ కలిసి తిప్పుతున్నారని తెలిసింది గొడవలు జరగకుండా చూడమన్నారు సార్ కట్టె సేత బట్టి నూరు మంది ఉండారు సీకట్లో నలుగురు నీ మీద పడితే ఏం పీకుతావు కోరా నేను లోపలికి పోయి చూస్తా ఆడగాని ఉన్నాడో నేనే చంపేస్తా లేదా బయట నుంచి వస్తే మీరు సంపేయండి ఇన్నే ఉండవా మీరు కానివ్వండి స్వామి నిన్న నీ అక్కను ముట్టుకున్న కాడి నుంచి నా మనస్సు దాన్నే కోరుకుంటుంది నిన్ను నరికి నేరుగా దాని కాడికే పోవాలా జగ్గరేటంటే ఆ ఆటలు అనుకుంటున్నావాడ ఎక్కడికి రా దృష్టి తీయాలమ్మా ఎవరికి అమ్మా ఎందుకురా ఆడపిల్లకి అన్యాయం చేస్తే తలలు తీసిన అయ్యగారు రక్తం తన సొంత అక్క మీద చెయ్యేస్తే అమ్మా ఊరంతా చూస్తుండగానే ఆయన బతికుండగా తగలెట్టేశాడంట ఆడబిడ్డ పైన చేయబడిన ప్రాణం ఉండగానే పాడెక్కిస్తా కొడకల్లారా ఆడికి చెప్పండి ఆ ఇంట్లో ఉండే మా అక్క మొహం చూసి ఆడు తినే ప్రతి మెతుకు మీద పేరు రాసింది ఈరుద్ర రెడ్డి అని ఏంద్రా చూస్తున్నారు తమ్ములు కోసం గుండెలు పడి కొడకల్లారా తీసుకెళ్ళండి